కరీంనగర్ పార్లమెంటరీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు విలేకరుల సమావేశం నిన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికలు ట్వంటీ ట్వంటీ మ్యాచ్ లో ఉన్నాయి ఈ ఎన్నికలను కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది మంత్రి పొన్నం ప్రభాకర్ తో పాటు శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు నాయకులు కార్యకర్తలు ఎన్నికలను గా తీసుకుని పనిచేయడం జరిగింది ఈ సమావేశంలో నాయకులు కోడూరు సత్యనారాయణ గౌడ్ వైద్యుల అంజన్ కుమార్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి ఆకారపు భాస్కర్ రెడ్డి నడిపెల్లి యశోక్ రావు నరసింగరావు శ్రావణ్ నాయక్ దిండిగాల మధు చింతల కిషన్ భాస్కర్ నాయక్ కుంభాల రాజ్ తదితరులు పాల్గొన్నారు మాకు టికెట్ ఇవ్వడంలో కఠినగా టికెట్ నిర్ణయించుకువడం వల్ల డిలే అవ్వడం కారణంగా పదిహేను రోజుల టైమే మాకు దొరికింది అయినా కానీ మా మంత్రి గారు ఎమ్మెల్యేలు ఈసీసీ స్థాయి నాయకులు బీసీసీ స్థాయి నాయకులు మండల స్థాయి నాయకులు గ్రామ స్థాయి నాయకులు ఒక ఛాలెంజ్గా తీసుకొని టీ ట్వంటీ ఫార్మర్లో ఎలాగైతే క్రికెట్ ఆడతామో ఆ స్టైల్లో అత్యంత రాకెట్ స్పీడ్తో మేము కాన్స్టెబ్ లెవెల్ మీటింగ్ పెట్టుకొని మండల లెవెల్ మీటింగ్ పెట్టుకొని మరియు రెండు మూడు ముఖ్యమైన ప్రోగ్రాంలు ప్లాన్ చేస్తాము దానికొకటి హిజరాబాద్లో సక్సెస్ఫుల్గా కంప్లీట్ పిల్లలు ముఖ్యమంత్రి గారు రావడం జరిగింది చాలా పెద్ద సంఖ్యలో జనం వచ్చినారు కానీ ముఖ్యమంత్రి గారు ఆయన షెడ్యూల్ కొంచెం డిలే కావడంతో ఆయన గంటలు కొంచెం లేట్గా రావడం జరిగింది పబ్లిక్ కొంతమంది వెళ్ళిపోయారు ఆయన చాలా సక్సెస్ఫుల్గా జరిగింది మూడో సభ తల్లిదండ్రుల్లో పెట్టుకుంటే ట్రాక్కి సహకరించడం సహకరించడం కోడంతో ముఖ్యమంత్రి గారి షాపడి ఉన్నామండి ఆ సభను క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది ఆ తర్వాత ఎందుకు మేము కరీంనగర్ చరిత్రలో ఎన్నడం జరిగే రీచ్ ఒక రోజు చేసినాము డెబ్భై వేల మంది ఆ రోజు వెయ్యి మంది కళాకారులను బ్రహ్మాండంగా ఈ మొత్తం క్యాంపెయిన్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారెంటీ ప్రజలు చేరి ఇంకా పెద్దలుగా ఇచ్చే గ్యారెంటీ కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇస్తాయి ఎలవేస్తారన్న నమ్మకంతో ప్రజలు మాకు పెద్ద ఎత్తున ఆదరణ నేను చేసే ప్రతి కార్యక్రమంలో వాళ్ళ వారి కోల్ హార్టెడ్గా రిస్ చేసుకుంటాం బ్రహ్మాండంగా బ్రహ్మరకం పట్టడం జరిగింది మేము ఈ ఎలక్షన్ జరిగిన మీరు చాంపియన్ జరిగిన మీరు పోలే అరగంటే ఖచ్చితంగా మేము ఈ స్వీట్ తెలవబోతున్నాము ఇక్కడ బయటి సంజయ్గా సాధ్యం ఎన్ని రకాలుగా ఆయన డ్రామాలు ఆయన కాంగ్రెస్ పార్టీ గ్యారెంటీ చేసిన వాటి మీద ప్రజలకు నమ్మకంతో మేము ఆ క్యాంపెయిన్ ఎదురుగా ప్రజలకు తీసుకెళ్ళి ప్రతి ఒక్క ప్రజలు వర్చువల్లీ రెండుతో ఈ పదిహేను రోజుల్లో పద్దెనిమిది లక్షల ఓట్ల సంఖ్యలో దాదాపు నేను ఎదుగుతో పదిహేను లక్షల డైరెక్ట్గా కలవడం జరిగింది ఈ సభల ద్వారా ఇన్ని సభలు నలభై మండలాలలో నిర్వహించిన సభలు ఆరు సభలు ఆరు ముఖ్యమంత్రి గారి సభలు రోడ్ షో ఇవన్నీ ద్వారా దరిదాపు పదిహేను నుంచి పద్దెనిమిది లక్షల రేపు డైరెక్ట్గా కలిసి వారితో కాంగ్రెస్ పార్టీ ఏం చేయబడుతుంది బయటిని సంజయాలని కానీ ఎంత పెద్ద శ్రై చెప్పడం జరిగింది ప్రజలు ఎక్కడ కూడా ఏదైతే మనకు చిన్న రకమైన నిరసన కానీ లేని వాళ్ళు కానీ ఎక్కడ కూడా మాకు చెప్పలేదు వాళ్ళు ఆల్వేస్ వెల్కమింగ్ స్మైల్ మరియు ఈరోజు తప్పకుండా గెలిగిస్తామని చెప్పడం జరిగింది నేను ఉపొక్కర్ని వేరు వేరుదా నాకు తెలియజేయందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను చూడండి అందరికి మా మీడియా అందరికి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అందరికి మైక్ ఇస్తాను మైక్ మేమండి మా మందిరం పొందం తమాతర్ గారి ఆయన స్పీచ్ గా తీసుకున్నది ఆయననే మొత్తం హైదరాబాబా నియోజకవర్గంతో పాటు ఏడు నియోజకవర్గంలో ఆయనే సర్వేషన్ ఆయన మొత్తంగా తిరిగి టోటల్గా ఆయన కలగడం మంచి భయంకరమైన ఎలక్షన్ మాట్లాడిన తప్పకుండా బలవంతలు మాట్లాడుకుంటారు తప్పకుండా మీరు చేయాలని ఎలక్షన్ తెలుగు